హాయ్ అండి, సగ్గుబియ్యం పెరుగు పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. వంద గ్రాములు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒక పెరుగు ప్యాకెట్ తీసుకుని మెత్తగా విస్కర్తో చేస్తాను. కరివేపాకు, శనగపప్పు, పోపులు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, వెల్లుల్లిపాయలు. ఆయిల్ వేసి బాగా వేడవనివ్వాలండి. బాగా వేడవనిచ్చి వంద గ్రాములు సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, వంద గ్రాములు సగ్గుబియ్యం కూడా ఒక్కసారే ఆయిల్లో వేసేయాలి. వేయగానే పువ్వుల్లా వేగిపోతాయండి. మొత్తం చక్కగా వేగిపోతే మీరు అనుకోవచ్చు వేగవేమని చెప్పేసి, కానీ చాలా చక్కగా వేగిపోతాయి. కానీ తీసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నేనైతే చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ కొంచెం పక్కనే ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత అందులోని ఆల్రెడీ పోపులన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పోపులన్నీ కూడా వేసేసానండి. బాగా వేగనివ్వాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేయాలండి. వేసిన తర్వాత కొంచెంసేపు బాగా వేగనివ్వాలి పోపు. ఈ లోపు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే పాత వీడియోస్ ఉన్నాయండి, చాలా బాగుంటాయండి వీడియోస్ అయితే. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా మన ఛానల్ చూస్తే ఈజీగా కుకింగ్ నేర్చేసుకోవచ్చు. అంత సింపుల్ వేలో చెప్తున్నాను అనమాట. ఒకసారి చూసినట్లయితే ఫస్ట్ టైం ఒకసారి పాత వీడియోస్ కూడా చూడండి వెళ్ళి. పెరుగు మెత్తగా చేసుకున్నాను కదా విస్కర్తో, చూడండి వేసేసాను. వేసిన తర్వాత కట్టేయాలండి. కట్టేసి బాగా కలపాలి. నేనైతే వాటర్ వేయలేదు, మీరు కొంచెం వాటర్ యాడ్ చేయండి, ఏం పర్లేదు. చిక్కగా ఉంటే చిక్కగా ఉంటుంది. చపాతీల్లోకి అయితే బాగుంటుంది. అదేంటి సగ్గుబియ్యం పెరుగు పచ్చడి చపాతీ కాంబినేషన్ అనుకుంటున్నారు, చపాతీతో పెరుగు వేసుకొని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది అంతే టేస్ట్ మాత్రం. అయితే సగ్గుబియ్యం కూడా అందులో వేసేయాలండి. వేసేసి కట్టేయాలి. ఇదిగోండి అయిపోయింది. వేయించుకున్న సగ్గుబియ్యం వేసాను. వేసేసి కట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒకసారి ట్రై చేయండి, చూసారా చాలా చాలా బాగుంటుందండి. Thank you.